మేము అనుకున్నా. అది పోయడం మొత్తం చేతి.
అనుకుంటాను.
ఎలా?
ఆగు.
గాడి అన్వేషణ. ఇది బాగా చేసిన. ఇప్పుడు అది ఎందుకు?
ఏ మీద పడతాయి.
అట్లా వేస్తాను నేను. మెల్ల మెల్ల.
కెనాల్ వస్తుందో.
ఏం కట్టించింది?
అగో, నువ్వు గట్టేస్తే నేను చూస్తున్నానా?
మామ
దా. దించుతుందా నిన్ను? నువ్వు వేసినాయి మళ్ళీ రిటర్న్ వచ్చినాయా?
లేచినాయి మరి పెద్ద పెద్ద వేలు వచ్చి మీద నీళ్ళు తెప్పిస్తున్నావు. కొబ్బరికాయ కొడతాను, కొట్ట కొట్టాను.
రేపు తల స్నానం చేస్తాను. ఆమె పోయి వచ్చింది ఇలా దేవుని కాడికి, పెద్దమ్మ. రేపు సాటర్డే కదా రేపు. వాటర్ మంచిగా ఉన్నాయి చిన్ని, ఈత కొడతావా? దిగుదా చిన్ని ఇట్లకు. అబ్బాబా, ప్లీజ్.
దాన్ని చూస్తే నాకు జల్లు అంటుంది.
ఏ పెట్టు.
కింద పాకలు నేను అడిగినట్టు రెండు చూస్తే ఎట్లా ఉంటుంది?
ఏం కత్తి?
నీదేం పోతుంది? ఏం కాదు. నువ్వు బాగానే చెప్తావు. పాము వచ్చింది అనుకో.
ఏ ఇప్పుడు అలా పాములు ఏముండయి పిల్ల, నీళ్ళు లేనప్పుడే పాములు ఉంటాయి. మంచిగా ఉన్నాయా?
ఫు, ఎట్లా పాడైనాయి అవి?
ఏ పిల్ల, ఇవి పొలాలలో పోతాయి నీళ్ళు పాపం.
ఆయన పడుతుంది.
పెట్టు కదా.
పెడుతున్నా కదా, పడతాను.
ఏ షిగల పడతావా? పడవతి.
చెత్త వస్తుంది, చెత్తలో పెట్టిస్తున్నావు. చాలు మీరు అంటే.
అలాగ దిగవా? అలాగ దిగవా?
కింద చూసి.
దిగి మునిగి లేవు.
తూ, కూర్చోమన.
మా చిన్న అయితే చేపలు పడుతుంది.
అక్క ఆగు. నువ్వు అటు నుంచి రా. నేను
ఏ నువ్వు మంచిగా మాట్లాడు చిన్ని.
రాకమని బిడ్డ ఇటు రాకమని నేను చేపలు పడతా. రెండు లేదు.
ఏ లక్కీ, నువ్వు అటే ఉండు.
ఏ చేపలు దానికి పోయినాయి మీ ఆంటీ.
ఎవ్వే, నువ్వు పోగానే చేపలు కూడా భయపడి. అవగడ ఉన్నాయి చిన్న అవగడ.
యాడమ్మి నా.
ఫ్రెండ్స్, ఇగో మా చిన్ని, ఇగో మా లక్కీ, ఇద్దరైతే ఇగో ఈ కాలువల నీళ్ళు చేపలు పడదామని చెప్పి అయితే చూస్తుర్రు. కానీ చేపలు దొరుకుతలేవు, వస్తలేవు. ఇంకా చేపల కోసం లెంకుతుర్రు. ఇల్లు ఉన్నాయి కానీ మా చిన్న అటు పోగానే చేపలు భయపడ్డాయి. ఇగో లక్కీ, చిన్ని, ఇగో గిట్టున్నాయి, గిట్టున్నాయి, గిట్టు, ఇగో గిట్టున్నాయి. ఇగో దాంట్లో అయితే చేప ఉంది. చిన్ని, ఇటు పట్టు కదా, చేపను చూపిద్దాం.
అలా చేప చిన్న.
ఈ ఎండకు కనిపిస్తలేదు అనుకుంటా, నీడకు పోయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా.
గలీజ్ గలీజ్ చేసింది పిల్ల అయితే.
పట్టు పట్టు.
పోరా, నాకు చెప్తున్నా.
ఏ లక్కీ, పట్టిమంట వద్దట ఒకటి చెప్పు.
పట్టిమంట.
వద్దంట, పిల్ల కూడా మీదకి ఎక్కుతుంది.
అమ్మ, నీకు కనబడితే చెప్పొచ్చు కదా మమ్మీ, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
చిన్ని పిల్ల రాగానే అన్ని పోతున్నా.